Hi guys, this is Raghu and welcome back to my channel. Recent గా ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన latest high voltage action movie O G pan Indian range లో అత్యంత భారీ స్థాయిలో రిలీజ్ అయి తొలి రోజే బాక్స్ ఆఫీస్ వద్ద పాజిటివ్ రెస్పాన్స్ ను దక్కించుకొని ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. సో ఈ నేపథ్యంలోనే ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్స్ డీటెయిల్స్, అలాగే ఓవర్సీస్ లో ఎస్పెషల్లీ నార్త్ అమెరికాలో ఈ సినిమా కలెక్షన్ స్టేటస్ ఎలా ఉంది, ఫస్ట్ బ్రేక్ ఈవెన్ సాధించిన ఏరియా ఏది అనే పూర్తి విశేషాల గురించి ఇప్పుడు మనం క్లియర్ గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే ఇలాంటి మంచి మంచి కంటెంట్ వీడియోస్ మీ దాకా చేరాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా డైరెక్ట్ గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కెరీర్ లో మోస్ట్ హైప్స్ తో వచ్చిన క్రేజియస్ట్ మూవీస్ లో ఓజీ మూవీ కూడా ఒకటి. రీసెంట్ గా బాక్స్ ఆఫీస్ వద్ద భారీ అంచనాల మధ్య పాన్ ఇండియన్ రేంజ్ లో గ్రాండ్ రిలీజ్ ను సొంతం చేసుకున్న ఈ సినిమా తొలి రోజు ప్రేక్షకుల నుండి పాజిటివ్ రెస్పాన్స్ ను దక్కించుకొని సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ దిశగా దూసుకెళ్తుండడం విశేషం. రిలీజ్ కి ముందే అటు ఓవర్సీస్ లోను ఇటు టోటల్ ఇండియా వైడ్ గా కేవలం ప్రీమియర్స్ తోనే వంద కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ను సాధించి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఉన్న రికార్డులన్నింటినీ చెరిపేసి బాక్స్ ఆఫీస్ వద్ద సరికొత్త బెంచ్ మార్క్ సెట్ చేసిందనే చెప్పాలి. ఇక విడుదలైన తొలి రోజు premieres and day one final offline లెక్కలు అన్ని కలుపుకొని కేవలం రీజనల్ లాంగ్వేజ్ లోనే అఫీషియల్ గా నూట యాభై నాలుగు కోట్ల రేంజ్ లో గ్రాస్, ఎనభై కోట్లకు పైగా షేర్ మార్క్ కలెక్షన్స్ తో top five highest opening collection సాధించిన సినిమాల జాబితాలో త్రిబుల్ ఆర్, పుష్ప టూ సినిమాల తర్వాత ఎన్టీఆర్ నటించిన దేవర మూవీని సైతం పక్కకు నెట్టి మూడో స్థానంలో నిలవడం విశేషమనే చెప్పాలి. ఇక రెండో రోజు ఇదే జోస్తో ఏకంగా నలభై కోట్లకు పైగా గ్రాస్, ఇరవై కోట్ల రేంజ్ లో షేర్ మార్క్ కలెక్షన్స్ ని అందుకొని మొత్తంగా నూట ఐదు కోట్ల షేర్ మార్క్ ను క్రాస్ చేసి పవర్ స్టార్ అభిమానులను ఎంతగానో ఊరిస్తున్న వంద కోట్ల షేర్ మార్క్ ను కేవలం రెండు రోజుల్లోనే కొల్లగొట్టి తొలిసారి వంద కోట్ల షేర్ క్లబ్ లో చేరిపోవడం విశేషమనే చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే వరల్డ్ వైడ్ గా ఈ సినిమా దాదాపుగా నూట తొంభై కోట్ల రేంజ్ లో షేర్, మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్ సాధించాల్సి ఉండగా బాక్స్ ఆఫీస్ వద్ద ఐదు రోజులు కంప్లీట్ అయ్యేసరికి దాదాపుగా నూట యాభై కోట్ల రేంజ్ లో షేర్, రెండు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ను క్రాస్ చేసి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ రికవరీ సాధించగా బ్రేక్ ఈవెన్ సాధించాలంటే మరో ముప్పై కోట్లకు పైగా షేర్ కలెక్షన్స్ ను అందుకోవాల్సి ఉండగా ప్రస్తుతం దసరా హాలిడేస్ బాగా కలిసొచ్చే అంశమే అయినప్పటికీ బంగారు గుడ్డు కోసం బాతును చంపినట్లు భారీ టికెట్ రేట్స్ తో ఆడియన్స్ అయితే కొంచెం వెనకాడుతున్నారనేది వాస్తవం. అందులోనూ వీకెండ్ వరకు పర్వాలేదనిపించినప్పటికీ సోమవారం నుండి వర్కింగ్ డేస్ కూడా స్టార్ట్ కావడంతో ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ వద్ద ఏ మేరకు సర్వైవ్ అవుతుందనేది చూడాలి. సో ఇక ఇదిలా ఉండగా నార్త్ అమెరికాలో ఈ సినిమాతో పవర్ స్టార్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ రికార్డులను నమోదు చేస్తూ రిమార్కబుల్ జోస్ తో మాస్ రచ్చ చేస్తుంది.
యాక్చువల్ గా ఈ సినిమా కంటెంట్ పూర్తిగా వైలెన్స్ లెవెల్లో ఉన్నా కూడా మొదటి నుంచే ఈ సినిమాపై ఉన్న పాజిటివ్ వైబ్స్ అండ్ హైప్స్ తో నార్త్ అమెరికాలో ప్రీమియర్స్ నుండే one of the biggest range లో రిలీజ్ కి ముందే కల్కి, పుష్ప టూ, దేవర, కూలీ సినిమాల రికార్డులను సైతం బ్రేక్ చేసి ఏకంగా two and half million dollar mark అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపుగా పద్దెనిమిది కోట్లకు పైగా గ్రాస్ మార్క్ కలెక్షన్స్ ను సాధించడం అనేది మామూలు విషయం కాదు. ఇక రిలీజ్ అయిన తర్వాత మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు ఇలా కంటిన్యూగా రోజుకు హాఫ్ మిలియన్ డాలర్ మార్క్ పైగా కలెక్షన్స్ ని అందుకుంటూ ఎక్సలెంట్ ట్రెండ్ చూపించిన సినిమా టోటల్ గా ఐదు రోజుల్లో ఆల్మోస్ట్ ఫైవ్ మిలియన్స్ కి పైగా డాలర్ మార్క్ కలెక్షన్స్ ని అందుకోగా కెనడాలో మరో one fifty K dollar mark తో ఇప్పటి వరకు మొత్తంగా సిక్స్ మిలియన్ డాలర్ మార్క్ ని రీచ్ కాబోతుండడం విశేషమనే చెప్పొచ్చు. సో ఇలా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ వద్ద దాదాపుగా ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో ఈ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరగ్గా పవర్ స్టార్ కెరీర్ లోనే ఆల్ టైమ్ రికార్డుల జాతర సృష్టిస్తూ ఓవర్సీస్ లో ఇప్పటి వరకు బాహుబలి టూ మూవీతో లాంగ్ రన్ లో దాదాపుగా twenty million dollar mark collections ను సాధించి టాప్ ప్లేస్ లో కొనసాగుతుండగా ఇప్పుడు ఓజీ మూవీతో కేవలం నాలుగు రోజుల్లోనే నార్త్ అమెరికా, ఆస్ట్రేలియాలో ఫస్ట్ బ్రేక్ ఈవెన్ సాధించి టెన్ మిలియన్ డాలర్ల దిశగా దూసుకెళ్తుంది. సో ఒకవేళ ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ వద్ద లాంగ్ రన్ లో టెన్ మిలియన్ డాలర్ మార్క్ ని క్రాస్ చేస్తే మాత్రం నాన్ బాహుబలి రికార్డ్స్ ను లేపేసి టాప్ పొజిషన్ లో నిలవడం ఖాయమనే చెప్పొచ్చు. సో ఓవరాల్ గా టాలీవుడ్ లో బిగ్గెస్ట్ రికార్డులను వరుస పెట్టి బ్రేక్ చేస్తూ ఓవర్సీస్ లో నార్త్ అమెరికా అలాగే ఆస్ట్రేలియా లాంటి ఏరియాస్ లో ఫస్ట్ బ్రేక్ ఈవెన్ సాధించడం విశేషం కాగా ఇక మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని రోజుల్లో బ్రేక్ ఈవెన్ సాధిస్తుంది అనేది ప్రస్తుతం అందరిలో ఆసక్తిగా మారింది. So that's all guys. North America అలాగే ఆస్ట్రేలియాలో O G movie first break even సాధించడంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్ లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.